ఈ కథ మకండపూర్ అనే ఊరిలోని మయూర్ది. మయూర్ తన విధవ అయిన తల్లి ప్రమీలతో కలిసి ఉంటున్నాడు. ప్రమీల అతని పెళ్లి వీణతో నిశ్చయించింది. పెళ్లి జరిగిన కొన్ని నెలల తర్వాత వీణకు తన ఆరోగ్యం బాగోలేనట్లుగా అనిపించింది. ఏమైంది కోడలా? అత్తమ్మ, నాకు వాంతులు వస్తున్నట్లుగా అనిపిస్తుంది, కానీ వాంతి అవడం లేదు. నువ్వు బయట ఏదైనా గడ్డి మేసావా కోడలా? లేదు అత్తమ్మా, నేను గత కొన్ని రోజులుగా బయటకే వెళ్ళలేదు. నాకు ఏదో పుల్లగా తినాలని మనసులో ఉంది. ఏమన్నావు? నీకు పులుపు తినాలనుందా? వీణ అలా చెప్పడంతో ప్రమీల ఆలోచనలో మునుగుతుంది. అయ్యో కోడలి పిల్ల, దీనికి అర్థం నేను నాన్నమ్మను కాబోతున్నాను. ఇదైతే చాలా సంతోషకరమైన వార్త.
ఏమైందమ్మా, మీరెందుకు అలా ఉన్నారు?
అయ్యో బాబు, నువ్వు ఈ శుభవార్త వింటే ఇక నువ్వు కూడా ఆనందంతో డాన్స్ చేస్తావు. నువ్వు తొందరలోనే తండ్రివి కాబోతున్నావు.
ఏంటి వీణా, నువ్వైతే నాకు ప్రపంచంలోనే పెద్ద సంతోషాన్నిచ్చావు.
ఆ శుభవార్తతో ఇంట్లో అంతా సంతోషంతో అలుముకుంది. వీణ ఆనందంగా ఉంది, కానీ అందరికంటే ఎక్కువగా ఉత్సాహంగా ఉంది. ఇదంతా ఏంటి అత్తమ్మా? ఇదంతా అయితే నేను నా మనవడి కొరకు సిద్ధం చేస్తున్నాను. వాడి కోసం నేను ఈ కొత్త కొత్త బొమ్మలు తీసుకొచ్చాను. ఈ ఉయ్యాల కూడా. మా వంశోద్ధారకుడు రాబోతున్నాడు. వాడు కుటుంబం పేరును నిలబెడతాడు. నేనైతే వాడి కొరకు పేరు కూడా ఆలోచించాను. విహన్, లేకపోతే ఆర్నవ్, లేకపోతే వినీత్. ఒకవేళ అత్తమ్మ అమ్మాయి పుడితే? వీణ నోటి నుంచి ఆ మాట వినగానే ప్రమీల సంతోషంగా ఉన్న ముఖం కోపంగా మారిపోతుంది. చూడు కోడలి పిల్ల, ఈరోజు అనేశావు, కాని ఇక ముందు ఎప్పుడూ అనద్దు. లేకపోతే చూడు నేనేంటో. మన ఇంట్లోకి బాబు మాత్రమే వస్తాడు. ఏ ఆడపిల్ల ఆ పిల్ల ఈ పిల్ల రాదు. కాని అత్తమ్మ, అమ్మాయిలో ఏ లోపముంది? తాను లక్ష్మీ రూపం కదా. చూడు కోడలా, ఈ సినిమాల డైలాగులు నా ముందు మాట్లాడుకు. లక్ష్మీ రూపం ఉందని ఇంకా ఏదైనా అబ్బాయి అబ్బాయే కదా, గుర్తుంచుకో. అలా అని ప్రమీల కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక వీణ కడుపులో పిల్లాడు పెద్దగా అవుతూ ఉన్నాడు. కొన్ని నెలల తర్వాత ప్రమీల వీణతో పాటు చెకప్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. చూడండి డాక్టర్ గారు, నాకు తెలుసుకోవాలనుంది మా కోడల కడుపులో ఉంది అబ్బాయేనా అని.
చూడండి, కడుపులో పిండానికి లింగ నిర్ధారణ చేయడం నేరం.
అవును, నాకు తెలుసు. కానీ నేరస్తులు వారవుతారు. అది తెలిసినప్పుడు ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉంటుంది. అలా చెప్పి ప్రమీల డాక్టర్కు కొన్ని డబ్బులిస్తుంది. డబ్బులు అందగానే డాక్టర్ గర్భలింగ నిర్ధారణ సిద్ధమవుతాడు. డాక్టర్ సోనోగ్రఫీ చేసి చెక్ చేసి తెలుసుకుంటాడు ఆమెకు అమ్మాయి పుట్టబోతోంది అని. వీణకు అమ్మాయి పుట్టబోతోందని తెలియగానే ప్రమీల కోపంతో ఎరుపెక్కిపోతుంది. చూడు మయూర్, నాకు అనిపించింది నీ భార్య నాకు ఒక ముద్దులోలికే బాబును ఇస్తుంది అని. కానీ ఆమె ఒక అమ్మాయిని కనబోతోంది.
అయితే ఏమైందమ్మా? నేను అమ్మాయి అబ్బాయి అనే భేదాన్ని చూడను.
మనము అబార్షన్ చేయించి బిడ్డని తీసేయాల్సిందే.
ఏంటి? వద్దమ్మా, వీణ బిడ్డ కొరకు ఎన్నో కలలు కన్నది. ఆమె బిడ్డని తీయించుకోదు.
తనకు ఏమీ తెలియదు కూడా. నేను అంతా ఆలోచించి పెట్టాను, నువ్వు చింతించకు. ఆమె ఎప్పుడూ తలుపు వేసుకుని బిడ్డ కొరకు బొమ్మలు చూసి ఏడుస్తూ ఉంటుంది. మయూర్ ప్రమీలాను ఆపే ప్రయత్నం చెయ్యడు. ఇక ప్రమీల డాక్టర్తో పాటు కలిసి వీణకు అబార్షన్ చేయిస్తుంది. కానీ వీణకు నిజమేంటో కూడా తెలీదు. బిడ్డని పోగొట్టుకోవడం వలన తేరుకోలేకపోతుంది. ఆమె బిడ్డని పోగొట్టుకున్న బాధలో తినడం తాగడం కూడా అన్నీ మానేసింది. దాంతో తన ప్రాణానికి ముప్పు కలుగుతుంది. కానీ ఎవ్వరి మాట విననే వినదు. అప్పుడే తనకు ఎవరో అమ్మా అని పిలుపు వినిపిస్తుంది. అమ్మా, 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 అమ్మా! ఎవరు ఎవరు నన్ను అమ్మా అంటున్నారు? అప్పుడే వీణ ముందుకు ఒక చిన్న పాప గాలిలో ఎగురుతూ కనిపిస్తుంది. నేనే అమ్మా, మీ కూతురు సనాయా. ఏంటి, నా కూతురు పుట్టే కన్నా ముందే చనిపోయింది. ఇంకా నీకు ఆమె పేరు ఎలా తెలిసింది? అది కేవలం నాకే తెలుసు. ఎందుకంటే నేను నీ కూతురు సనయ ఆత్మని. ఇప్పుడు ఈ లోకంలో లేదు. అది విని వీణ ఏడుస్తుంటుంది. ఏడవకు అమ్మా, ఇప్పుడు వారు ఏడుస్తారు ఎవరైతే నన్ను చంపారో. ఏంటి, నిన్ను చంపారా? అవును అమ్మా, నేను అమ్మాయిని, అందుకే నన్ను నీ కడుపులోనే చంపేశారు. కానీ నాకు చెప్పారు నువ్వు చనిపోయి పుట్టావు అని. ఇదంతా ఎవరు చేశారు తల్లి? నీకు అంతా తెలిసిపోతుందమ్మా. సరే తల్లి. అలా చెప్పి శనయ చిటిక వేస్తుంది. భోజనం ప్లేటు తన చేతిలోకి వచ్చేస్తుంది. ఇక తను తన చేతులతో వీణకు భోజనం తినిపిస్తుంది. అది చూసి వీణ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. ఇక తను పాపని ప్రేమతో కౌగలించుకుంటుంది. ఆ తరువాత తను శనయతో పాటు హాల్లోకి వస్తుంది.
తను చిటిక వేయగానే మయూర్ ఇంకా ప్రమీల వారున్న చోటు నుంచే ఉల్టా వేలాడుతూ హాల్లోకి వచ్చేస్తారు.
నాకు ఏం జరుగుతుంది? అయ్యో, ఎవరైనా ఏదైనా చెయ్యండి, ఎవరైనా నన్ను కాపాడండి.
ఓరి దేవుడా, నన్ను కాపాడు, ఓ దేవుడా కాపాడు దేవుడా. ఇలా ఎందుకు చేస్తున్నావు తల్లి? వీళ్ళు నీ నాన్న ఇంకా నాన్నమ్మ కాదు, వీళ్ళు ఇద్దరైతే నా హంతకులు. నిజమా? ఎవరి అమ్మాయి? ఇక మేము ఏమని ఎందుకు చంపుతాము? తను నా బిడ్డ, చనిపోయి పుట్టింది కదా. ఇలాగే మీరు నాకు చెప్పారు, కానీ తను చెప్తుంది మీరిద్దరూ కావాలని తనను చంపేశారు అని. ఎందుకంటే ఆమె ఒక అమ్మాయి కాబట్టి. కాదు కాదు కోడలా, నేనేమీ అలా చేయలేదు. నేనెందుకు నీ బిడ్డని చంపుతాను? ప్రమీల తన తప్పుని ఒప్పుకోదు. అది చూసి శనయ చిటికేస్తుంది. ఎవరు కొడుతున్నారు? అయ్యో, ఎవరు కొడుతున్నారు? దెబ్బలను తట్టుకోలేక మొత్తానికి ప్రమీల నిజం చెప్పడానికి సిద్ధపడుతుంది. ఆగు కోడలా, నేను అంతా చెప్తాను చెప్తాను చెబుతాను. నేను ఆ అమ్మాయని డాక్టర్కి డబ్బులిచ్చి కడుపులోని బిడ్డని చంపేయమని చెప్పాను. నా నుంచి చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. అమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. ఇలా ఎప్పుడూ చెయ్యను.
కానీ నువ్వు నన్నెందుకు శిక్షిస్తున్నావు? నేనేం చేశాను?
మీ నేరం దానికంటే పెద్దది. అన్యాయం జరుగుతుంటే చూస్తూ కూడా నోరు మూసుకుని కూర్చోవడం నేరం చేయడం కన్నా తక్కువేం కాదు. మీకు తెలుసు నాన్నమ్మ నన్ను చంపబోతుంది అని. అయినా కానీ మీరు ఏమీ చేయలేదు. మీరు అలా ఎందుకు చేశారు? అత్తమ్మ, మీరు ఒక మహిళ కదా, అయినా కానీ అమ్మాయి జన్మకు విరుద్ధంగా ఉన్నారు. అబ్బాయి అమ్మాయిలో ఏంటి తేడా? ఏదైనా న్యూస్ పేపర్లో చూడండి. మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఒక మహిళ, ప్రభందీప్ కౌర్ ఇంకా స్మృతి మంధాన అదే మహిళలు క్రికెట్లో చరిత్రలు సృష్టిస్తున్నారు. వందన మోత్వా లాంటి ఎందరో మహిళలు. ఈరోజు ఒక విజయవంతమైన business women Ritu Kumara, top fashion డిజైనర్లో ఒకరు దీపికా పదుకొన్, ఇంకా ఇలా ఎందరో. ప్రియాంక చోప్రా వారి యాక్టింగ్ బలంతో భారతదేశం పేరు లోకమంతా తెలిసేలా చేశారు. ఇక వీరందరికంటే పెద్ద చేయి ఉంది, తానే మన తల్లి. ఆమె కూడా ఒక స్త్రీయే కదా. మమ్మల్ని క్షమించుకోడలా, మాతో తప్పు జరిగిపోయింది.
నువ్వు కూడా మమ్మల్ని క్షమించు తల్లి. ఈరోజు నాకు నా తప్పేంటో తెలిసింది. ఇక ముందు ఇలాంటి తప్పు మళ్ళీ ఎప్పటికీ జరగదు. ఇక మేము ఇళ్ళిళ్ళు తిరిగి ఈ సందేశాన్ని ప్రజలందరికీ తెలియజేస్తాము. మేము ప్రమాణం చేస్తున్నాము తల్లి.
అవును తల్లి, మేము నీకు ప్రమాణం చేస్తాము. ఈ రోజు నుంచి మేము భ్రూణ హత్యలు జరగనివ్వం. ఇక అలా చేసేవారికి కఠినమైన శిక్ష విధిస్తాం. అది విన్న తర్వాత శనయ్య అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ తర్వాత మయూర్ ఇంకా వీణ చట్టానికి విరుద్ధంగా అబార్షన్ చేసే ఆ డాక్టర్ని పోలీసులకు అప్పచెప్తారు. ఇక బేటీ బచావో బేటీ పడావో అనే నినాదం ప్రతి గల్లీ గల్లీలో ఇక ప్రతి చోట తెలిసేలా చేస్తారు.